Praise the lord. బైబిల్లో ముగ్గురు స్త్రీలు వారి భర్తలను ఎలా కాపాడుకున్నారో మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిగా మోషే భార్య అయిన సిప్పోరా. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చంపుచుండగా సిప్పోరా వడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతనిని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధివై పెనిమిటివైతివనెను. అంతటా ఆయన అతనిని విడిచెను. అప్పుడు ఆమె, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధివై పెనిమిటివైతివనెను. నిర్గమకాండము 4వ అధ్యాయం 24, 26 వచనంలో ఉంటుంది. రెండవదిగా దావీదు భార్య అయిన మీకాలు. ఉదయమున అతన్ని చంపవలెనని పొంచియుండి దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా, దావీదు భార్య అయిన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని రేపు నీవు చంపబడదువని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అతడు తప్పించుకొని పారిపోయెను. తరువాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసుకుని మంచము మీద పెట్టి మేకబొచ్చు తలవైపున ఉంచి దుప్పటితో కప్పివేసి, సౌలు దావీదును పట్టుకొనుటకై దూతలను పంపగా అతడు రోగి అయి ఉన్నాడని చెప్పెను.
మొదటి సమూయేలు 19వ అధ్యాయం 11, 17 అధ్యాయంలో ఉంటుంది.
మూడవదిగా నాబాలు భార్య అయిన అబిగాయేలు. సహాయం కొరకు దావీదు తన పనివారిని నాబాలు దగ్గరకు పంపినప్పుడు నాబాలు అవివేకముతో మాట్లాడడం వలన దావీదుకు కోపం రేపుతాడు. అప్పుడు అబిగేయేలు సమయస్ఫూర్తితో దావీదుతో మాట్లాడి తన భర్త ప్రాణాలు కాపాడుకుంటుంది. మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో ఉంటుంది.